కూటమి ప్రభుత్వంపై సత్తెనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. నియోజకవర్గ ప్రజలు కూటమి ప్రభుత్వం పట్ల అసహనంగా ఉన్నారని అన్నారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొత్తం అరవై ఐదు వేల సంతకాలను సేకరించామని చెప్పుకొచ్చారు. గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్డున పడుతుంటే కూటమి ప్రభుత్వం ఏమీ పట్టనట్లుగా ఉందని మండిపడ్డారు. అఖండ సినిమా టికెట్ల పెంపుపై పెట్టినటువంటి శ్రద్ధ రైతుల కష్టాలపైన పెడితే బాగుంటుందని సుధీర్ భార్గవ్ రెడ్డి విమర్శలు గుప్పించారు.
మన సత్తెనపల్లిలో కోటి సంతకాలను సేకరించిన అన్ని ఆ పేపర్లన్నింటినీ మన సత్తెనపల్లి మన పార్టీ ఆఫీస్ నుంచి రేపు పదకొండింటికి ఇక్కడ ప్యాక్ చేసి వాటిని మన డిస్టిక్ హెడ్ క్వార్టర్ అయిన పల్నాడు హెడ్ క్వార్టర్ అయిన నర్సరావుపేటలో అక్కడ పార్టీ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. వాటిని మళ్ళీ అక్కడ నుంచి ఒక నాలుగు రోజుల తర్వాత అక్కడ నుంచి మళ్ళీ డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి అన్ని కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చిన పేపర్లని అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి అక్కడ జెండా ఊపి అక్కడ నుంచి తాడేపల్లి కేంద్రానికి పంపించడం జరుగుతుంది. మళ్ళీ అవి పదిహేడవ తారీఖున మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు వాటిని గవర్నర్ గారికి అప్పచెప్పి ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని ఆపాలని కోరడం జరుగుతుంది. ఇది మనం రోజు డిస్కస్ చేస్తూనే ఉన్నాం. గత నెల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంది. ఇది అందరికీ చెప్తూనే ఉన్నాను. మెడికల్ కాలేజీలు అది పేద మరియు మధ్య తరగతి కుటుంబాలకి ఆ మెడికల్ కాలేజ్ కానీ హాస్పిటల్ కానీ ఎంతోమందికి ఉపయోగపడేది, ఎంతోమంది ప్రాణాలు కాపాడేది. వాటిని ప్రైవేటీకరణ చేయడం అది ఎంత ఘోరం అంటే మేము వాటిని నడపలేమని చెప్తున్నారు, మా వల్ల కాదని చెప్తున్నారు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్ నడపలేక గవర్నమెంట్ కాలేజీ నడపకపోతే ఇప్పుడు చేస్తున్న గవర్నమెంట్ మనకి వాళ్ళు ఏం చేస్తున్నట్టు తెలియట్లేదు. ఏమంటే మీడియాలోకి వెళ్ళి అక్కడ ఎక్కడో ఫ్లైట్లో అయిపోతే వాటిని ఏవియేషన్ మినిస్టర్ చేయాల్సిన పనులు కూడా మేము చేస్తున్నాం, ఇక్కడ వారంలో కూర్చొని మేము వాటిని ఆపుతున్నాం, వాటిని సరిచేస్తున్నాం అంటున్నారు. ఇక్కడ మన రాష్ట్రంలో మన గవర్నమెంట్ కాలేజీలని వాళ్ళు నడపలేక ఇవన్నీ చేయడం ఏం ఏంటి వాళ్ళకి? గత నెల రోజులుగా మన కాన్స్టిట్యూన్సీ మొత్తం తిరిగి మొత్తం సుమారు అరవై ఆరు వేల సంతకాలని సేకరించడం జరిగింది. ఈ అరవై ఆరు వేల సంతకాల కాగితాలని రేపు మొత్తం అందరి ముందు, మన కాన్స్టిట్యున్సీ లీడర్స్ అందరి ముందు, నాయకులు, కార్యకర్తలు, వైసీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరి ముందు వాటిని ప్యాక్ చేసి ఇక్కడ నుంచి రేపు పొద్దున పదకొండింటికి మన డిస్టిక్ హెడ్ క్వార్టర్కి పంపిస్తున్నాము. ఇది మన ఒక్క కాన్స్టిట్యున్సీ కాదు, రేపు అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి అన్ని చోట్ల కలెక్ట్ చేసిన పేపర్స్ అన్నింటినీ ఒకేసారి నర్సరావుపేటకి పంపించడం జరుగుతుంది. సుమారు ఇవన్నీ కలిపి మన కాన్స్టిట్యున్సీలో నేరకల్లో గ్రామంలో ఎక్కువ జరగడం జరిగింది. రెండు వేల పైన ఒకే ఊర్లో సంతకాల సేకరణ జరిగింది. ఇది చూస్తుంటే మీకు జనాదరణ, జనాలు దీనికి ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారో తెలుస్తుంది. మన కాన్స్టిట్యున్సీ అరవై ఐదు వేలు అంటే అరవై ఆరు వేలు అంటే అది ఎంతమంది యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినాయి. ఇది ఎవరో బలవంతంగా రాపించిందో లేకపోతే వాళ్ళకి చెప్పి మీరు చేయాలని చెప్పి చేసిందో కాదు, వాళ్ళకు వాళ్ళ జనాలు ముందుకొచ్చి చేసిన సంతకాలు అవి.
ఇవి వాళ్ళ తరపున ఈ కాలేజెస్ గవర్నమెంట్కే తరపున ఉంచమని కోరుతూ వాళ్ళు చేసిన సంతకాలు. వీటిని తప్ప తప్పకుండా గవర్నర్ గారు వీటిని పరిశీలించి ఈ ప్రైవేటీకరణని ఖచ్చితంగా ఆపుతారని అని ఆశిస్తున్నాము. మనం చూస్తుంటే ఈ పదహారు నెలల్లో రైతులు మొత్తం రోడ్డు మీద పడ్డారు. ఒక అంటే మామిడికాయ మామిడి చూస్తే మామిడి తోటలో రేటు మామిడి రేటు అంతే ఉండిపోయినాయి. అవన్నీ మీరు చూస్తున్నా కానీ రోడ్డు మీద పారేశారు. మిర్చి అంతే పోయింది, ఇప్పుడు వరి అంతే అవుతుంది. సుమారు బస్తాకి పన్నెండు నుంచి పదమూడు వందలు పోతుంది ఇప్పుడు అది కింటాకి. ఇదే మీరు చూసుకుంటే టికెట్లకి వాళ్ళు ఒక్కొక్క మూవీ టికెట్, ఇది ఇప్పుడు అఖండ సినిమా మూవీ టికెట్కి వంద రూపాయలు పెంచారే, మరి ఆ రేటు ఇక్కడ అట్టికాయలకి రేటు కూడా ఇవ్వలేకపోతున్నారు. అంటే వాళ్ళు పరిపాలించేది ఎవరి కోసం? వాళ్ళ వాళ్ళ కుటుంబ కుటుంబాల కోసమా, లేకపోతే వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులు వాళ్ళ సినిమాలే ఆడాలని వాటి కోసం చేస్తారా? జనాల కోసం ఇంకేం చేయరా? మరీ ఘోరంగా రైతుల్ని పట్టించుకోకుండా వదిలేస్తే వాళ్ళు ఎక్కడికి పోతారు? అటు యూరియా రేటు పెంచారు, వర్షాలు పడి దెబ్బతిన్నారు, ఇటు రేటు రాక వాళ్ళు ప వాళ్ళు పంట కూడా దిగుబడి కూడా ఎక్కువ లేక వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు అసలు ఎంత ఘోరంగా ఉందో ఆలోచిస్తుంటే మనకే చూసే వాళ్ళకే మనకు బాధ వేస్తుంది. మరి గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళు ఏం చేస్తారు? ఏదన్నా వాళ్ళ ఇంతవరకు ఒక్కసారి కూడా ముందుకు వచ్చి వాళ్ళు మాట్లాడింది లేదు దాని గురించి. మన తుఫాను వల్ల ఎంతోమంది నష్టపోయారు, మన కాన్స్టిట్యూన్సీలో కొన్ని పొలాలు పోయినాయి, వాటికి ఇప్పుడు ఏం రెస్పాన్స్ లేదు. మరి ఇంకా గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు రైతుల కోసం? పంటలకు సంబంధించిన యూరియా రేటు యూరియా కట్టలు అయితే చాలామంది అందలేదు, ఉన్న వాటిని బ్లాక్లో అమ్ముకున్నారు, దిగుబడి దిగిపోయింది, రేట్లు లేవు. మరి ఇంత ఘోరంగా రైతుల్ని వదిలేస్తారని ఎవరు ఊహించలేదు. కేవలం సంవత్సరాల్లోనే ఎంతమందికి ఎంతమంది రోడ్డు ఎక్కుతున్నారో చూడండి. ఇప్పుడు ఉద్యోగస్తులు చూస్తే వాళ్ళ శాలరీ కూడా కట్టి పడట్లేదు. అందరూ ఇంకా ఎన్నో రోజులు లేదు, ఇంకా మరీ కొంతకాలంలోనే ప్రతి ఒక్కళ్ళు రోడ్డు ఎక్కడానికి ఒకే రోజు వస్తున్నాయి. ప్రతి రైతుకి, ప్రతి ఒక్క బాధపడుతున్న ప్రతి కుటుంబాలకి ysrcp తరపున మేము ఖచ్చితంగా అండగా ఉంటాం. మా పార్టీ తరపున వాళ్ళకి ఇది అండగా నిలుస్తాము, వాళ్ళకి మా వంతు మా సాయం చేస్తాం. ఇప్పుడు జరుగుతున్న గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్న గవర్నమెంట్ అంతా అంతా ఒకటే కక్ష సాధింపు. వైసీపీ కార్యకర్తలు ఏమైనా యాక్టివ్ ఉన్నారా, లేకపోతే పార్టీ తరపున ఏమైనా లీడర్స్ యాక్టివ్ ఉన్నారా చూడటం, వాళ్ళు వెంటబడటం. మొన్నకి మనం చూసాం, ఎక్కడో జరిగిన జంట హత్యలకి ఏ సంబంధం లేని మన మాచర్ల మన పిఆర్కే గారిని ఆయన మీద ఆ కేసు, వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరి మీద ఆ కేసు వేయడం జరిగింది. దానికి హైకోర్టులో వాళ్ళ ప్రభావం చూపించి అక్కడ బెయిల్ రద్దు చేశారు. సుప్రీంకోర్టు కూడా దానికి చూపించి వాళ్ళ పవర్ చూపించి అక్కడ కూడా బెయిల్ రద్దు చేయడం జరిగింది. ఈ అన్నిటికీ భయపడేవాళ్ళు కాదు. మనం జగన్ మన రెంటపాలు వచ్చినప్పుడు చూసాము, జనాలు ఎంత భయపెట్టినా ఏం చేసినా మొత్తం అన్నిటికీ ఎదురు తిరిగి రోడ్డు మీదకి వచ్చి జనానికి సపోర్ట్గా నిలిచారు. రేపు పిఆర్ కనక సంగతి అందరికీ తెలుసు, రామకృష్ణ గారి, పిన్నెల్లి రామకృష్ణ గారిది. ఆయన దేనికి భయపడేవాడు కాదు, దేనికైనా ముందుకెళ్ళేవాడు. ఆయనకి ఈ పెట్టిన కేసులోంచి ఆయన బయటకు వచ్చి మళ్ళీ ఇప్పటికి రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు ధైర్యంతో ముందుకెళ్ళి మళ్ళీ రానున్న కాలంలో ఆయన మళ్ళీ మాచర్లలో మన పల్నాడు పులి అంటే ఏంటో చూపిస్తారు ఖచ్చితంగా. ఆయనకి మేము మా పార్టీ తరపున నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు ఆయనకు అండగా నిల్చుంటాము, ఆయనకి తోడుగా ఉంటాము.